Welcome to BNR Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్‌లో మనకు ఒక 3 BHK flat సేల్‌కొచ్చిందండి. సో, మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉంటుంది. అలాగే మనకు హైదరాబాద్ హైటెక్ సిటీకి దగ్గరలో ఉంటుంది. అలాగే మాదాపూర్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ 3 కిలోమీటర్ రేడియస్‌లో ఉంటుందండి. సో, మీకు వీడియోలో క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. సో, ఈ ఫ్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్‌లో ఏమున్నది అనేది దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే నేను చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్‌గా అర్థమవుతాయి. సో, ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్‌గా ఇప్పుడు మనం చూస్తున్న ఇదే అపార్ట్మెంట్‌లో ఉన్న ఒక 3 BHK flat అండి. సో, మనకు దీంట్లో టోటల్‌గా సోల్డ్ అవుట్ అయినాయండి. ఓన్లీ ఒక్క ఫ్లాట్ మాత్రమే అవైలబుల్‌లో ఉన్నది. సో, మనం చూసుకోవచ్చు. మన అపార్ట్మెంట్ ముందు వచ్చేసి మనకు 60 ఫీట్ రోడ్ ఉంటుందండి. 60 ఫీట్ రోడ్డు మనకు డబల్ రోడ్ ఉంటుంది. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఎలాంటి పొల్యూషన్ ఉండదు. సో, ఇదొచ్చేసి మనకు ఫోర్త్ ఫ్లోర్‌లో ఉన్న 3 BHK flat అండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు నార్త్ సైడ్ ఇచ్చారండి మెయిన్ ఎంట్రన్స్. సో, దీంట్లో మనకు ఫ్లోర్‌కు ఒక్కటే ఫ్లాట్ ఉంటుందండి. అంటే మొత్తం 4 ఫ్లోర్‌లు ఉంటాయండి. ఫ్లోర్‌కు ఒక్కటే ఫ్లాట్ ఇచ్చారు. మనం చూసుకోవచ్చు. ఇదొచ్చేసి హాల్ అండి. ఇది చూసుకోవచ్చు ఎంత స్పేసెస్‌గా ఇచ్చారు. మనకు ఫోర్త్ ఫ్లోర్ కాబట్టి మనకు వెంటిలేషన్ కూడా చాలా బావుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు ఒక బాల్కనీ ఇచ్చారండి ఇక్కడ హాల్ నుండి. ఇది వచ్చేసి మనకు ఇక్కడ ఒక బెడ్‌రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఒక బెడ్‌రూమ్ ఇచ్చారు. సో, అలాగే మనకు మిడిల్‌లో మనకు కామన్ వాష్‌రూమ్ ఇచ్చారు. సో, మనం చూసుకోవచ్చు. ఈ బెడ్‌రూమ్‌లో చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్‌రూమ్ అండి ఇది. ఇది వచ్చేసి మనకు ఇంకొక బెడ్‌రూమ్ అండి ఇది. సో, మనకు ఈ బెడ్‌రూమ్‌లో కూడా చూసుకోవచ్చు మనకు ఈ బెడ్‌రూమ్‌లో మనకు అటాచ్డ్ వాష్‌రూమ్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది అటాచ్డ్ వాష్‌రూమ్ అండి ఇది. సో, ఇంకా చిన్న చిన్న వర్కులు పెండింగ్ ఉన్నాయి. టోటల్‌గా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో, ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. మనం చూసుకోవచ్చు. సో, ఇక్కడ కిచెన్‌కెళ్ళే ఎంట్రన్స్‌లో మనకు లెఫ్ట్ సైడ్‌లో ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు.
ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం చూసుకోవచ్చు కిచెన్లో కూడా మనకు ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే మనకు రైట్ సైడ్లో సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకు కిచెన్ ప్లాట్ఫామ్ కూడా చూసుకోవచ్చు అండి. మంచిగా చాలా పెద్దగా ఇచ్చారు స్పేసెస్గా. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనకి ఈ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చండి. యాక్చువల్లీ దీనికి 2 యూపీవీసీ విండోస్ ఇచ్చారు. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఈ విండో దగ్గర నుంచి మనకు రోడ్ సైడ్ ఉంటుంది కాబట్టి మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. కొత్త ఫ్లాట్ అండి ఇది. మనం చూసుకోవచ్చు నియర్ బై లొకేషన్ కూడా. ఇది వచ్చేసి మనకు ఈ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. ఇది వచ్చేసి మనకు కిచెన్ నుంచి ఉన్న బాల్కనీ అండి ఇది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. సో ఎంత ఎస్ఎఫ్టీ ఉన్నది ఏమున్నది అనేది. సో మనకు ఈ ఫ్లాట్కి వచ్చేసి మనకు టోటల్గా ఇది వచ్చేసి మనకు 3 BHK flat అండి. మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు ఫ్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు అపార్ట్మెంట్ ఆపోజిట్ 60 ఫీట్ రోడ్ ఉంటుందండి. 60 ఫీట్ రోడ్ ఉంటుంది. దీంట్లో మనకు 24/7 మనకు water facility, lift facility ఉన్నది. అలాగే యూడిఎస్ వచ్చేసి మనకు 38 గజాలు యూడిఎస్ వస్తుంది. అలాగే మనకు పవర్ బ్యాకప్ ఉన్నది. 24/7 పవర్ బ్యాకప్, అలాగే 24/7 lift facility, 24/7 CC camera, అలాగే సెక్యూరిటీ, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. మనకు ఈ ప్రతి ఫ్లోర్కి మనకు ఒకటే ఫ్లాట్ ఇచ్చారు. ఒకటే ఫ్లాట్ ఇచ్చారు కాబట్టి మంచి స్పేసెస్గా ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి. సో మనకు ప్రతి ఫ్లాట్కి మనకు కార్ పార్కింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో మీకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే మీకు డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తానండి. మధ్యలో ఎవరికి ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్గా ఇది వచ్చేసి మనకు 1500 SFT అండి.
1500 SFT ఉంటుంది. నార్త్ ఫేసింగ్‌లో ఉంటుంది. 3 BHK. So, మనకు దీనికి దగ్గరలో schools, colleges, hospital, shopping malls, అలాగే మనకు అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్‌లో ఉన్నాయండి. మాదాపూర్ మెట్రో స్టేషన్‌కు కేవలం 3 కిలోమీటర్ రేడియస్‌లో ఉంటుంది. అలాగే మనకు హైటెక్ సిటీ దగ్గరలో ఉంటుంది. గచ్చిబౌలి దగ్గరలో ఉంటుంది. కూకట్పల్లి దగ్గరలో ఉంటుంది. కొత్తగూడ, కొండాపూర్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే ఇంత మంచి ప్రైమ్ లొకేషన్‌లో అపార్ట్మెంట్ అనేది 3 BHK sale చేస్తున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్‌లో అండి. సో, మంచి లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్‌లో ఉందండి. డిస్‌ప్లే మీద మొబైల్ నంబర్ ఇస్తాను. సో, మీకేమైనా డౌట్స్ ఉన్నా కూడా ఆ మొబైల్ నంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.